Hello friends, welcome to Junnu Telugu Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలని రౌండ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయకి కావాల్సిన ఎల్లిపాయ కారం చేసుకుందాము. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఒకటిన్నర చెంచా కారము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పొట్టు తీయని వెల్లుల్లిపాయలు వేసుకొని కారం మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన ఉంచుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఉడకబెట్టుకోవాలి. దానికోసం కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, కొంచెం పెరుగు, ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కాకరకాయలను ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వలన చేదు అనేది ఉండదు కాకరకాయ. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు ఉడికించుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం కాకరకాయలు ఉడికిన కాకరకాయలను ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఈ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి కాకరకాయలని. కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ముందుగా పోపు వేసుకొని అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారంని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంతే అండి కాకరకాయ వెల్లుల్లి కారం. చూడ్డానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ మర్చిపోవద్దు.